హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. మా ఇంట్లో పచ్చళ్ళు అంటే చచ్చిపోతారండి. సో ఎన్ని వెరైటీస్ ఉన్నా కూడా పచ్చడి అనేది కంపల్సరీగా ఉండాలి. మా హస్బెండ్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. పచ్చడి లేదంటే ఆ రోజు ఇంట్లో గొడవ అన్నమాట. సో మీలో పచ్చడి లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు మన రెసిపీ టమోటా రోటి పచ్చడి అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ఫోర్ టమోటాలు, అలాగే పచ్చిమిర్చి, టూ ఆనియన్స్, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఇలా నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే వన్ స్పూన్ జీలకర్ర, చిన్న నిమ్మపండు అంత సైజు చింతపండును శుభ్రం చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మనం పచ్చిమిర్చి, టమోటా, ఆనియన్, వెల్లుల్లి వేసేసి ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గించుకుంటే మనకి వాటర్ అనేది వచ్చేస్తుందండి. అలాగే మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండండి, మనకి మాడిపోకుండా బాగా కుక్ అవుతుందన్నమాట. సో చూసారు కదా, ఇక్కడ ఫుల్ వాటర్ వచ్చేసింది. ఇలా వస్తే మనకి బాగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు చింతపండును వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ పసుపు, అలాగే కొత్తిమీరను యాడ్ చేస్తున్నాను. పసుపు వేసే క్లిప్ మిస్ అయిందండి. ఇలా అన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకొక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసి వదిలేద్దామండి. సో టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా మనము పచ్చిమిర్చిని, వెల్లుల్లిని వేసుకొని బాగా దంచుకోవాలన్నమాట. మీ దగ్గర రోల్ అవైలబుల్ లేకపోతే మిక్సీలోనే మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ ఉప్పు యాడ్ చేయలేదు, ముందు వేసా కదా, చూసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి అవి మెత్తగా అయ్యాక మనం టమోటా ఆనియన్ కూడా వేసుకొని బాగా దంచుకోవాలండి. మనకెంతైనా మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు రోటిలో దంచేవాళ్ళు కదా పూర్వము, సో ఆ టేస్టే వేరుంటుంది. అదే టేస్ట్ మనకు రావాలంటే రోట్లో వేసి దంచుకుంటేనే వస్తుందన్నమాట. సో నాకు ఇక్కడ ఉప్పు కూడా సరిపోయిందండి, ముందు వేసినదే, నేను ఇంకా వేయట్లేదు. ఇలా మొత్తం దంచుకున్నాక సర్వ్ చేసుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తింటే అమృతం అని చెప్పొచ్చు అసలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching.